ఇటు రండి guys.
చూసింది మొదలు గుండెల్లో గుబులు ఏమై.
ఇదే నాని ఇందు వాళ్ళ ఇల్లు. సో గైస్, ఇది మన దేవుళ్ళు అనమాట. నాన్నగారు పొద్దు పొద్దుగల పూజ చేసి
అదే అజిత్ మామ ఫ్లాట్.
రోజు శ్రీ అన్న, రిషన్న, మౌనిక అక్కతో.
ఇప్పుడు మా అన్న దయ వల్ల ఇంత పెద్ద ఇంట్లో ఉంటున్నాను.
So guys, welcome to Sonu Jinnu home tour అనమాట.
అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం.
నంబర్ 1 అడ్డగాడిది, నంబర్ 2 అడ్డగాడిది అనమాట. ఇది నంబర్ 3 అడ్డగాడిది.
ఏంటయ్యా, ఏం జరుగుతోంది ఇక్కడ? ఏ ఊరు మీ అందరిది? ఎవడ్రా మీకు ఉద్యోగాలు ఇచ్చింది?
అరే భయ్యా, జూమ్ చేసుకో, ఒక మాట బీజం వేసుకోండి. చెప్పే.
Hey guys, welcome back to our channel.
Nani versus
Nani versus Indu
Indu versus Nani కదా.
నేను కూడా ఫస్ట్ అదే వచ్చింది నా నోటి నుంచి, కానీ మళ్ళీ మౌనిక అక్క చెప్పింది.
కాదు, చేంజ్ కాదు కాదు, నాని వర్సెస్ ఇందు ఫస్ట్ ఇప్పుడు నుంచి నాని పేరు ముందుండాలి కాబట్టి.
సొల్లు మాటలు ఆపి ఫస్ట్ మ్యాటర్ ఏందో చెప్పు.
సో ఈరోజు ఏంటంటే మేము అంటే రూమ్ కొత్త రూమ్ తీసుకున్నాం కాబట్టి అందరూ అంటే టీంలో 4 కపుల్స్ ఉంటే 4 కపుల్స్ రూమ్ తీసుకున్నాము. మా 4 కపుల్స్ ఒక్కొక్క విధానంగా రూమ్ తయారు చేసుకున్నాము, రెడీ చేసుకున్నాము, పూజ చేసుకుని మంచిగా. సో ఇప్పుడు మా రూమ్స్ ఎలా ఎలా ఉంటాయి చూపించడానికి మీకైతే ఈ వీడియో చేస్తున్నాను.
మా దాంట్లో ఒక బ్యాచులర్ గర్ల్స్ ఉన్నారనమాట. ఎవరంటే జయ్యక్క అండ్ నైని.
నేను కూడా
యా వాళ్ళతో పాటు ఉంటుంది అక్క.
ఈమె హాస్టల్ ఉంటుంది, ఈమెతో మనకు సంబంధం లేదులే కానీ
ఎప్పుడో ఒకసారి వస్తా గైస్.
అంటే వాళ్ళ దాంట్లో కలుస్తుంది. కానీ వాళ్ళ బ్యాచులర్ గర్ల్స్లో వాళ్ళ ఇంట్లో అయితే ఏం లేదనుకుని మాతో గొడవ ఆడుతున్నారు. మా ఇంటికి రోజు వస్తున్నారు, అది ఇది ఏం కూర వండారు,
అది కావాలి, ఇది కావాలి, వాటర్ కావాలి, ఏ కూర వండారు, చిన్న చిన్న వస్తూ ఉన్నారు మా ఇంటికి.
చిన్న చిన్న దానికి వస్తుండ్రు మా ఇంటికి.
అసలు ఏమైనా రావచ్చా?
అందుకే బ్యాచులర్గా ఉండొద్దు.
గైస్, వీళ్ళు ఇంటికి వస్తారు అన్నారు కదా, ఒకసారి ఇటు రండి, ఇటు రండి గైస్.
చూసింది మొదలు గుండెల్లో గుబులు ఏమై.
అంటే మేము
ఇంకా అంటే
సైలెంట్గా ఉండండి, గమ్మున ఉండండి. వీళ్ళు ఏమన్నారు, మా ఇంటికి ఊకి వస్తున్నారు అని అన్నారు. ఒకసారి గిట్లా
అంటే మేము సోనన్న వాళ్ళ ఇంటి నుంచి తీసుకురారు.
గమ్మునుండు, నువ్వు ఇట్రా.
అంటే మా ఇంటికి అంటే మా రూమ్కి, సోను రూమ్కి.
గైస్, ఇదే నాని ఇందు వాళ్ళ ఇల్లు. ఇక్కడ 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 పెద్ద సోఫాలు ఉన్నాయి గైస్.
యా
సో మీరు కొంచెం ఇట్లా రండి, ఇక్కడ చాలా పెద్ద పెద్ద సోఫాలు ఉన్నాయి, మీకు కనిపించదు అంతే. సో గైస్, ఇది కిచెన్.
అక్క ఎందుకే అక్క ఇజ్జత్ తీస్తావు?
సో ఇది కిచెన్. ఇక్కడ అన్ని వస్తువులు ఉన్నాయి. ఈ వస్తువులను వీళ్ళు పంచుతూ ఉంటారు.
యాక్చువల్లీ కాదు
ఏ ఆగవే. సో ఈ వస్తువులను వీళ్ళందరూ పంచుతూ ఉంటారు.
యా,
ఇక్కడ ఉప్పు పప్పులు ఉన్నాయి, సబ్బులు ఇవన్నీ ఉన్నాయి, ఇవి కూడా వీళ్ళు పంచుతారు. సో ఇది 1,00,000 రూపాయల
రైస్ కుక్కర్, 1,00,000 రూపాయల రైస్ కుక్కర్.
1,00,000 రూపాయల రైస్ కుక్కర్. సో మన కిచెన్ టూర్ అయిపోయింది.
ఇది దేవుడు ఫోటో.
ఓ ఇక్కడ చాలా పెద్ద ఫ్రిడ్జ్ ఉంది, డబుల్ డోర్ ఫ్రిడ్జ్ అన్నమాట.
ఇవన్నీ ఎట్లా చెప్తుంది తెలుసా? సోనన్న వాళ్ళ ఇంట్లో నుంచి.
అవన్నీ రావాలని చెప్తుంది అంతే.
కాదు, అవన్నీ సోనన్న వాళ్ళ ఇంట్లో ఉన్నాయి.
మీరు ఫ్యూచర్ లో ఇట్లా కొనుక్కోవాలి అని చెప్తున్నా, అందుకే చెప్తున్నా.
కొనుక్కుంటాం, ఈ మంత్లోనే మేము కొనుక్కుంటాం మేము.
యా,
సో గైస్ ఇది మన దేవుళ్ళు అనమాట. నాన్నగారు పొద్దు పొద్దుగల పూజ చేసి ఈ రోజు కాదు, దిగిన రోజు.
నిన్న
నిన్నే దిగింది
సో ఇది నాని ఇందు వాళ్ళ బెడ్రూమ్ అనమాట.
మా బెడ్రూమ్.
ఇగో వీళ్ళకి నీట్నెస్ లేదు, ఇది చూపిరా.
సో
నీట్నెస్ కాదు, ఇప్పుడే ఈ గొల్లి పట్టించి బట్టలన్నీ
నేను ఇప్పుడే బట్టలు తీసేసాను.
సో గైస్ ఇది ఇందు ట్రెడిషనల్ వేర్, ఇది ఇందు డైలీ వేర్, ఇది Nani daily wear.
ఇది నాది Only నాతో నా స్ప్రేస్, నా స్ప్రే బాక్స్ స్ప్రేస్ అవన్నీ.
అవన్నీ నీకు చూపి మళ్ళీ
సో గైస్ ఇది నానిగడ్ బ్రాండ్.
యా, మీ తాత అందరూ తెలుసు కానీ
చూపివా?
ఇది టెడ్డి బియర్ అనమాట ఇందుది. ఇంకా ఇగో ఈ బెడ్షీట్ మేమే కోటిలో కొన్నాం.
నేనే గిఫ్ట్ ఇచ్చాను, నేనే గిఫ్ట్.
మేము చాయ్ మినార్లో కొన్నాం.
మేము చార్మినార్ కాదు, చార్మినార్లో కొన్నాం
చార్మినార్
చార్మినార్
గైస్, 250.
250. Okay, 250.
So balcony చూపివా? Balcony view చూపివా?
So guys ఇటు రండి.
ఆగు, లైట్.
వాష్రూమ్.
సో గైస్ ఇది మా బాల్కనీ అనమాట. ఇది రిషి అన్న వాళ్ళ ఇల్లు, ఇది మా ఇల్లు. జస్ట్ ఈ నుండి గోడ దుంకాలి, గోడ అటు నుండి ఇటు గోడ
అవు, రోజు
చూపిస్తా చూపిస్తా చూడండి,
దుంకాలి.
శ్రీ అన్న రిషి అన్న,
చూపిస్తా చూపిస్తా. ఇటు వెళ్ళాలి, ఇటు కూర్చోవాలి,
అదే అజిత్ మామ ఫ్లాట్.
రోజు శ్రీ అన్న రిషి అన్న మౌనికతో సహా అందరు దూకే వస్తున్నారు మా ఇంటికి.
అందరికి బద్ధకమైంది గైస్, ఎవరు కింది నుండి రావట్లేరు, అందరూ గోడ దుంకి గోడ ఎక్కుతున్నారు. సో ఇది రిషి అన్న వాళ్ళ బిల్డింగ్ అనమాట. సో ఇది మొత్తం బిల్డింగ్ శ్రీ అన్న వాళ్ళది.
యా,
సో మా బాత్రూమ్ చూపించు.
బాత్రూమ్ చూడండి.
So this is the palace where Indu and Nani చాలా గంటల సేపు కూర్చుంటారు ఇందులో, చాలా అంటే చాలా గంటల సేపు. నానిగాడికి సిగరెట్ లేనిది ఇది రాదు, డ్రిల్ రాదు, అందుకే వాడు గంట సేపు ఉంటాడు.
ఇది బాల్కనీ ఎందుకు తెలుసా?
సరే గైస్, వాడంటే గంట సేపు ఉంటాడు, మరి ఈమె ఎందుకు గంట సేపు ఉంటుంది? మీకు అలవాట్లేదు కదా. సో మీరు కమెంట్లో అడగండి.
లే లే లే, అది అట్లా అలవాటు లేదు అమ్మాయికి.
నాకు అట్లాంటి అలవాట్లు లేవు. ఈ బాల్కనీ ఎందుకు తెలుసా?
నేను అసలు ఒప్పుకోను.
శ్రీ అన్న కట్టించిండు, అందరు తాగడానికి, కూర్చోవడానికి, సిగరెట్లు కొట్టడానికి ఈ బాల్కనీ కట్టించిండు. వచ్చి నుంచి ఆ బాల్కనీలోనే తాగడం కానీ సిగరెట్లు కానీ అన్నీ ఆ బాల్కనీలో అవుతుంది.
అట్లా ఏం లేదు, మనోడు తయారు కానీ మీరు పక్క పోండి. సో ఏంటంటే చిన్న ఇల్లు ఒక టైంలో యూస్ అవ్వడం, ఇంకా చిన్న ఇల్లు 3-5 పెట్టుకుని ఒకే సింగిల్ రూమ్లో ఉండేవాడిని. ఇప్పుడు మా అన్న దయ వల్ల ఇంత పెద్ద ఇంట్లో ఉంటున్నాను.
కానీ నాకు ఇది నాకు ఇష్టం తెలుసా ఇట్లా ఉండాలని.
అంటే
కానీ ఇప్పటికి ఏమంటారు డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది.
కానీ ఒక మాట, నేను ఫస్ట్ ఎప్పుడైతే ఈ పిల్లతో పరిచయం అయ్యానో, ఈ పిల్ల వాళ్ళ ఇంట్లో వచ్చిందో అప్పుడు మేము ఇద్దరం అనుకుంటాం మనం కూడా అందరిలాగా ఒక పెద్ద ఇంట్లో ఉండాలి, మా ఒక చిన్న చిన్న ఫ్యామిలీ ఎట్లుంటుందంటే మరీ అంత హై క్లాస్ వద్దు, ఒక మీడియం, మనకు తినడానికి ఫుడ్ టైంకి ఫుడ్ ఉంటే చాలు అనుకున్నా.
బెడ్ కొనుక్కోవాలి, ఎన్నెన్నో ఆశలు తెలుసా నాకైతే, బెడ్ కొనుక్కోవాలి. సరే సోనన్న ఇంటికి వెళ్ళే మేము దెంగి తినేసి వద్దాం.
అట్టే పెట్టింది. చూద్దాం చూద్దాం. వాళ్ళు కూడా మొత్తం సోఫాలు గీఫాలు అన్నీ ఉన్నాయి వాళ్ళ దాంట్లో, ఫ్రిడ్జ్ కూడా.
అదంతా నా కష్టార్జితం.
తినడానికి ఏం లేవు అక్కడ.
ఆగు, మా అయ్యో సారీ, మాది మాది మాదే.
మీ మా కాదు, మాది ఎందుకు అవుద్ది, నువ్వు మాట్లాడ్డావు కదా.
బ్యాచిలర్ రూమ్ అది.
మాట్లాడినా మాట్లాడకపోయినా ఇది ఎప్పటికైనా నాదే అవుతుందిలే కానీ.
Okay.
So guys welcome to Sonu Jinnu home tour అనమాట.
అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం.
సో గాయస్ మీ పేదవాళ్ళం గాయస్, సో అందుకంటే వస్తుంది.
సో గైస్ మేము పేదోళ్ళం అందుకే
పేదలు కాదు, రిచ్ ఉండాలి, రిచ్ ఉన్నారు.
మేము పేదవాళ్ళం, Nani Indu
సోఫా చూడు, అక్కడ ఫ్రిడ్జ్ ఉందాడా?
అరే ఒక్కసారి ఇటు రారా, రిచ్ రిచ్ అంటారు వీళ్ళు.
పేదవాళ్ళు.
గైస్ సంవత్సరం అయింది, ఇగో ఇది బొక్క కూడా పడ్డది ఆల్రెడీ, ఇది బొక్క పడ్డది, ఇగో ఇది బొక్క పడ్డది, ఇగో ఇది బొక్క పడ్డది.
అయినా మీ ఇల్లు నిండుకు కనిపిస్తుంది కదా, అయినా మీ ఇల్లు నిండుకు కనిపిస్తుంది కదా. మాలా రీసౌండ్ అయితే రావట్లేదు కదా మీ ఇల్లు.
సో చూసి ఇట్లాంటి గాయస్, ఇట్లాంటి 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 గాయస్, ఇట్లాంటి. అరే బాప్ మ్యాగీ ప్యాకెట్, బా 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 బండ్లు, చపాతీ చేసుకోండి. అయ్యో కాంబో ఆఫర్ చూసావా?
అవు డిమార్ట్లో సంవత్సరం కాదురా, 100 రూపాయలకు రెండు అంటే తీసుకున్నారా.
సంవత్సరం మొత్తానికి, సంవత్సరం మొత్తానికి. అరే బాబ్ చూసారా? ఇట్లాంటి ఇంకా ఇట్లా లోపలండి గ్యాస్ స్టవ్. అబ్బా అబ్బా కర్రీ కూడా చేస్తున్నాడా ఆయన సోను?
ఇగో కర్రీ
అరే ఎక్కరి, అయ్యో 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 సోను భాయ్ ఎక్కరి ఉన్నాడమ్మా.
సో గైస్ ఇదంతా మా అత్తమ్మ సామాన్లు అనమాట, ఇంట్లోకించి దొబ్బేసుకొని వచ్చినాయి ఇవన్నీ. ఇందులో ఏది
సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇద్దరు, ఒక దేవుడు ఒక దేవత, ఇద్దరు. అబ్బా బాబా బాబా బాబా.
చెప్పంటే డైలాగులు ఎన్నో వేస్తారు.
సో గైస్ ఈ చైర్ రిషన్ అది దొబ్బేశారా,
ఇగో
అది కార్లో, ఎంజీ కార్లో ఉండే చైర్ దొబ్బేశారు ఇల్లు.
ఎంజీ కార్లో ఉండే దొబ్బేశాం.
చూసినావా, మనకన్నా రిచ్ కాబట్టి ఫ్రిడ్జ్ కొన్నారు వీళ్ళు.
ఎట్లాండి
అండ్ ఫ్రిడ్జ్ ప్రియది దొబ్బేశాం చల్లదనం కోసం.
అన్ని దొబ్బేసిన బుద్ధులే ఉన్నాయి, ఒక్కడు కూడా కొనుక్కోలేదు.
ఇది జరుగు మరి మళ్ళీ మేము రిచ్ అంటాడు. గైస్ ఈ పింక్ కలర్ రెండు వాటర్ బాటిల్లో నాని వాళ్ళది, ఇవి రెండు మా ఇద్దరిది దొబ్బేశాం.
అదే లోపల ఉంది మా వాటర్ బాటిల్.
లేదు అవి
మా అమ్మ ఉంది
అవి మీవి కాదు,
రెండు మావి. సో గైస్ ఇందులో ఉన్న మటన్ పిక్కలు కూడా వీళ్ళది దుబ్బేశాం.
అన్ని దొబ్బేయడానికి ఏది కొనుక్కోలేదు.
లోపల, ఎవరు ఉంటారు విఐపీస్ చూసారా?
అండ్ దేవుని బొమ్మలు.
అరే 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 భయా, జూమ్ చేసుకో, ఒక మాట బీజం వేసుకోండి.
ఎంత క్యూట్ కపుల్ని ఎట్లా బ్రేకప్ చేసుకుంటారేమో నాకు ఇప్పటికీ అర్థం కాదు.
బ్రేకప్ ఏం కావాలి, బ్రేకప్ చేసినట్టున్నావు.
అండ్ ఇక్కడ ఒక పొరంబోకాడు ఉంటాడు, నేను వంశీ అన్నమాట.
కాదు, ఈమె మేకప్ సామాన్లు చూసినారా ఎవరైనా? ఇన్ని గరం
వేసింది కింద వేసింది.
ఇగో ఎవరైనా ఇన్ని గణం అది పట్టుకో. ఇగో ఇగో ఇన్ని గణం మీకు సామాన్లు ఎవరైనా కొంటారా చూడు. అమీర్పేట సంత ఇదంతా,
గుద్ద పగలదే సంత
ఏ అమీర్పేట కాదు, మా అక్క ఎప్పుడైనా మంచి తీసుకుంటది.
అమీర్పేట సంత, మీషో సంత ఇదంతా.
చంప పగల కొడతా.
మీషోలో ఒక్కడు కూడా రాలేదు అక్క.
చూపి అన్న మీషోలో ఒక్కటన్నా చూపి.
సరే మీ ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర ఏమవుతుంది? నాంపల్లి
ఎగ్జిబిషన్ చూపి చూపి.
ఇగో ఈ కమ్మలు అన్ని మీ ఆంటీ ఇచ్చినవే. చూసినారా?
ప్రౌడ్గా చెప్పుకుంటా, నాకు సోను వాళ్ళ మమ్మీ ఇచ్చింది.
సో ఇదైతే ఇటాంటి ఏంటి, ఇదైతే మన
ఆగురా, ఇంకా అయిపోలేదు. సో గైజ్ ఇదంతా నా బ్యాగ్ కలెక్షన్ అన్నమాట.
అప్పుడు
నాకు బ్యాగ్స్ కలెక్షన్ అంటే చాలా పిచ్చి.
చూసారా గాయస్, ఏంటంటే మనకు ఒక టైంలో అసలు ఏం లేదు, ఇప్పుడు ఎక్కువ వల్ల మాకు కొంచెం పేరు అనేది వస్తుంది. అంటే ఆల్రెడీ 80K అంటే 91K views పోయింది వీడియో కూడా. సో ఈ వీడియో కూడా మంచి రీచ్ తీసుకొస్తానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ అంతా ఇంకా డెకరేషన్ సామాన్లు.
ఇక్కడ విఐపీస్ ఉన్నారు ఇద్దరు.
సో గైజ్ ఇది బెడ్రూమ్ అన్నమాట. సో ఇది
ఇగో సోమరిపోతులాగా ఎప్పుడు పడుకొనే ఉంటాడు, ఎనీ టైం 24 అవర్స్.
అదో అదో
సో గైజ్ నంబర్ 1 అడ్డగాడిది, నంబర్ 2 అడ్డగాడిది అనమాట. ఇది నంబర్ 3 అడ్డగాడిది.
ఏంటయ్యా ఏం జరుగుతోంది ఇక్కడ? ఏ ఊరు మీ అందరిది? ఎవడ్రా మీకు ఉద్యోగాలు ఇచ్చింది?
నువ్వు నంబర్ 4 కొద్దిగా.
నేను నీతో మాట్లాడుతున్నా, నీతో మాట్లాడుతున్నా, నీతో మాట్లాడుతున్నా, వండిరా నువ్వు.
అయ్యా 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 అయ్యా
కాదు ఈ బెడ్ చూపియరా?
అంటే ఇక్కడ సోను బట్టలు చూసారా? ఉత్తుకోడు, ఏ బట్టలు ఉత్తుకోడు. లైట్ లైట్ లైట్
ఈడే పనులు,
ఆడెప్పుడు
లైట్
ఆడే పనులు ఆడే ఎక్కుతాడు.
ఇగో ఆయన బట్టలు ఆడోళ్ళ కన్నా దారుణంగా ఉంటాయి చూడు. కుక్కి కుక్కి పెట్టినా నేనే చిన్నక్కనే పెట్టినాం ఇద్దరు.
వాళ్ళు కొంచెం వీడు బట్టలు వీడు ఇంట్లో బాసాలు గీసాలు కట్టడానికి పోతాడు.
వీడా రేయ్
వీడి ఇంట్లో బాసాలు బట్టలు ఉతికనికి పోతాడు.
ఎవరు నువ్వు దానికి
నానిగాడు
అవునా
నువ్వేంది
ఇందు ఏమో
బాయ్.
ఇస్త్రీ చేయడానికి పోతావా?
ఇందు ఇస్త్రీ చేస్తా నేను, ఇస్త్రీ చేస్తా.
మీ అమ్మనే చెప్పింది. ఏమన్నది వీళ్ళ అమ్మ ఏమన్నది తెలుసా?
సో గైస్ ఈ క్యాప్ నేనే మౌనిక దగ్గర దెంగిపోయినా అంటే నా దగ్గర దెంగిపోయాడు.
ఇలా దగ్గర
యా
పైగా ఈ రోజుల్లో ఇలాంటి వాళ్లకు డిమాండ్ కొంచెం ఎక్కువ. అయినా.
ఆఫ్ కోర్స్
అన్ని దెంగి.
ఆ క్యాప్ వేసుకున్న వాళ్ళు ఎత్తిన ఇల్లు
తప్పు మాటలు మాడబా బ్రో.
మా అమ్మ వాళ్ళు పీసాలే ఇచ్చి పడేసే ఇట్లా.
వచ్చేసి
ఇగో తీసుకో.
అయ్యో ఇచ్చి పడేస్తాయంట.
ఏం కాదు అట్లా అనుకోకూడదు ఎప్పుడు, అందరు మనోళ్ళే.
అందరు మనోళ్ళే మెల్లగా పెడతాడు
సో అది అట్టే ఉండాలి.
సో గైస్ ఇది మా చిన్న ప్రపంచం అన్నమాట.
వెనకాల వచ్చి.
ఇంకో ప్రపంచం వస్తుంది, వాళ్ళు రూమ్ తీసేసుకెళ్ళారు.
ఇంకో ప్రపంచం బ్యాచిలర్ గర్ల్స్ అనమాట వాళ్ళు.
అంటే వీళ్ళు మీరు మమ్మ, ఇది మీ ప్రపంచం కాదు. మాట్లాడాలో మాట్లాడినట్టు ఉండాలి.
చిచ్చి ఆడుతూ నేనే.
యా నీ రూమ్కి వెళ్ళు, ఆ రూమ్ చూడండి ఎట్లుంటుందో, సూపర్ మైండ్
ఇంకో బ్యాచిలర్ గర్ల్స్ వస్తారనమాట,
గైస్ నేను మాట్లాడినా మాట్లాడకపోయినా నా వస్తువులు ఇక్కడే ఉంటాయి,
బ్లోయింగ్ అమేజింగ్.
అరే మౌలికక్క రూమ్ చూపిరా.
అదేందో నా అర్థం.
చూపిస్తాం కిందికి.
అది కూడా వెళ్ళి చూపిస్తాము.
ఇంకా శ్రీనరు
శ్రీ రూమ్ ఇంకా రెడీ అవుతుంది కాబట్టి.
శ్రీనరు ఇల్లు చూపి వాళ్ళ అమ్మది. ఓ చూడు చూ చూ
పాపం
ఏయ్.
చూ. పోనీ, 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 పోనీ.
చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే, అరే చిన్ని.
Guys, ఇప్పుడు మనము జయక్కది ఇంకా నైని వాళ్ళ రూమ్ కూడా చూద్దాము.
చూద్దాం. వచ్చి వచ్చి.
సో గైస్, ఇది నైని వాళ్ళది.
అంటే నీ రూమ్ కూడా అక్క.
ఇందులోకి ఎంట్రీ ఉందో లేదో తెలియదు, కానీ వాళ్ళ వితౌట్ వాళ్ళ పర్మిషన్ వస్తున్నాము. ఇది హాల్. ఇక్కడ లైట్ లేదు గైస్, రీసౌండ్ వస్తుంది.
సో ఇక్కడ ఒక సోఫా ఉండాలి, ఇక్కడ ఒక సోఫా ఉండాలి.
వస్తుంది సామాన్ లేదు.
స్పెషల్ అంటే చేస్తున్నాడు.
సో ఇది వాళ్ళ బెడ్రూమ్ అన్నమాట. వాళ్ళు అంటే మేమే ఉంటున్నాం కాబట్టి.
ఇదో, ఇది నైన్ వాటర్ బాటిల్, జయక వాటర్ బాటిల్. ఎందుకంటే నేను షాప్ తీసుకెళ్ళాను కాబట్టి.
సో ఇది వాళ్ళ చిన్న ప్రపంచం.
దో ఇది పూసుకొని పూసుకొని జయక తెల్లగా అవుతుంది.
జయక్క కాదు, నైని.
నైని. సో ఇంకైతే ఇది వాళ్ళ అద్దము, ఇది వాళ్ళ బట్టలు, ఇది వాళ్ళ దిండు దుప్పటి అంతే. అంటే వాళ్ళు ఈ రోజే వచ్చారు, ఈ రోజే రూమ్ ఓపెన్ చేశారు, ఈ రోజే పూజ చేసి.
అక్క తినేది గైస్.
పైన మీ రూమ్ పెట్టుకో, ఇక్కడ ఏం చేస్తున్నావు చెప్పు నువ్వు? మీ రూమ్ లో మీ ఫోన్లు అన్ని
మోషన్స్ అయినా మేడం.
మోషన్ అయింది జయక్కకి.
అవసరం లేదు, ఇట్లా ఇవ్వాలా నాకు అట్లా అట్లా.
అదే, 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 అదే.
ఓకే దా తారా పాకరా ఒక చిన్న ఎలుగుబంటి.
మోషన్ అయిందా?
బ్లాగ్ అయింది.
బ్లాగ్ కాదు, మీ హోమ్ టూర్ చూపించొచ్చారంట.
మొత్తం మీ రూమ్ మొత్తం
అందులో ఏంది అన్ని మొగలకు అన్ని మొగలకు సంబంధించిన అంటే ఏంట్రా అప్పుడే నేను మీకు ముందు
కాదు, మీరు ఉంటా చెప్పి పోయాను. సరే మీరు గెడుకుని లోపల ఉంటారు కదా అప్పుడప్పుడు అని చెప్పి నేను సరే చెప్పి గెడిచి లోపలికి వెళ్ళా. చూసి ఎవ్వరు లేరు. ఓయమ్మ, మంచి మంచి సామాన్లు చూసి ఏదైతే లోపల
మంచి మంచి సామాన్లు.
నేను 30,000 పెట్టొచ్చిన.
అబ్బా.
ఇప్పుడు పోయినా అనుకో.
నా చేతికి 4 రింగులు నాకు కబోర్డ్లు ఉన్నాయి.
అన్ని వీడియో చేసిన.
అగర్సే
మన ఇంట్లో కబోర్డ్ ఉందా?
కాదు, కాదు.
సెల్ఫ్ లో. సారీ, అట్లా అలవాటు అయిపోయింది.
కాదు, నాలుగు రింగులు ఎప్పుడు వచ్చింది అక్క? నాలుగు రింగులు ఎప్పుడు వచ్చింది?
ఆగు, చెప్తా. వంశీ ఇప్పించాడు.
అరే కాదురా,
సెల్ఫ్ లో ఇప్పు పెట్టొచ్చా? పోతే మాత్రం
కడుపులో
చైన్ పడేదాకా నేను అసలు ఇడవను.
దొంగతనం నిందేస్తున్నారా?
ఏ నింద ఇస్తా నేను, జాగ్రత్త పెట్టావా లేదా?
జాగ్రత్త పెట్టా. తీసుకో నీకే.
రోల్డ్ గోల్డ్ ఓకే అట్లా పెట్టాను.
ఏ, గోల్డ్.
కాదురా, ఎవడైనా మోషన్స్ అయినోడు పప్పు తింటాడా?
అవును, తినేది.
నేను చెత్త గలీజ్గా ఉంటది.
నేను కూడా చెప్తే ఫీల్ అవుతాను.
గాయ్స్, పొద్దున పప్పు చేసి రావే, నీకోసం చేసా ఫుడ్.
నేను ఆమె కోసమే చెప్పినా నువ్వు ఆమ్లెట్ దాన్నన్నా నేను అరే నైన్కి ఏం చెప్పినా అంటే, వస్తే నువ్వు ఆమ్లెట్ వేసుకోవే, ఫీల్ అవుతుందేమో మరి దాన్ని కూడా అడగవే అన్న.
ఆమ్లెట్.
అది అడగమంటే ఈమె వేసుకొని వచ్చింది అట్లా ఎర్ర కారపొడి పచ్చి.
మొత్తం ఎర్రగా, అబ్బా.
అవును, నేను
మోషన్.
ఎట్లా వచ్చింది అడగవా జరా?
అట్లనే ప్లేట్ ఇచ్చేసిన, నాకు వద్దురా ఆమ్లెట్, దండం పెడతా.
అక్క నేను ఊహించుకుంటున్నా అలా మోషన్ ఎలా వచ్చిందో.
మోషన్ వాటర్ వాటర్ లూజ్ వచ్చిందా టైట్ వచ్చిందా?
అంత గలీజ్ పీపుల్. ఇక చెప్పమన్నారు కదా అని మొత్తం అంత గలీజ్ గా మాట్లాడతారు చూడు.
సౌండ్ కూడా అక్క కా చెల్లి సౌండ్ కూడా వచ్చింది.
గలీజ్ గలీజ్.
బొలక్ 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 అని.
అయితే నిన్న ఒక నిమిషం ఆగు.
రాత్రి రూమ్లో ఏమనుకున్నావు?
రాత్రి ఏమైంది అనుకున్నావు?
చెప్తుంది, ఏమో చెప్తుంది కదా.
నేను ఏది
కడుపు నొస్తుంది అక్క, మోషన్స్ అయినాయి కదా. ఇది ఇట్లా వచ్చింది.
మొన్న కూడా ఇంజక్షన్ ఇచ్చినప్పుడు అట్లనే పెట్టినవే.
నిన్న యాక్చువల్గా నాకు మోషన్స్ ఎందుకని అంటే
పోక్ చేస్తుంది చెయ్యి. జయక కొంచెం చేయవా?
ఏం చేయాలి అట్లా గబ్బు గబ్బు మాట్లాడకు.
పోక్ చేస్తున్నా నాకు లైక్ తీసుకుంటావా?
ఏం చేస్తుంది?
లైక్ ఏమేమో ఎవరుతుంది చెయ్యి. చెయ్యి.
1 minute non
వినిపిస్తలే
ఆ పిర్ర ఎట్లా పెట్టింది చెప్పు.
stop, 1 minute non stop ఏం చేసింది మౌనిక చెప్పు.
ఇంజక్షన్
నాకు క్లియర్గా చెప్పండి.
1 minute non stop Mounika ఏం చేసింది?
అవును కదా, సరే కదా, నెక్స్ట్ వీడియోలు దొరుకుతావు నాయని.
క్లియర్గా చెప్పు, ఏం చేయాలో అది చేస్తా.
మొన్న పిర్ర ఎట్లా పెట్టింది చేసేసినప్పుడు
నేను చూడలే, నువ్వే ఉన్నావు.
ఒకసారి చూపు ఎంజాయ్ చేయి.
ఇగో ఎంతసేపు నేను మొహం ఎట్లా పెడుతున్నా, నాకేమైతుంది, నా కడుపులో తిప్పుతున్నా, ఎప్పుడు వచ్చి కడగాలి
ఇంజక్షన్ ఇంజక్షన్ ఇచ్చిన,
ఇగో
అనే చూస్తా ఉంటది.
నో ఇంజక్షన్ ఇచ్చిన ఆమె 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 లూజ్ లూజ్ చేయి, లూజ్ చేయి అంటే లూజ్ చేసా.
ఇంజక్షన్ ఇచ్చేటప్పుడు లూజ్ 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 అన్నారు. లూజ్ చేసా.
ఏమన్నా మాట్లాడుతున్నారు అక్క, తమ్ముడు ఉన్నాడు ఇక్కడ.
అరే చూడరా ఎలా మాట్లాడుతున్నారు. ఇప్పటి వరకు నాకు ఫుడ్డే పెట్టలే, పెరుగు ప్యాకెట్ అని చెప్పి ఇంతసేపు ఆపారు నన్ను.
అరే మనం ఇక్కడ నుంచి దూకి నైన్ మన ఇందు దాపెట్టుకున్నా షిఫ్ట్ చేద్దాం, మెల్లగా పోయి దూకుతాం చేద్దామా? అరే నువ్వు అక్కడ నుంచి కెమెరా పెట్టుకొని రాపరా, మేము ఇక్కడ నుంచి దూకేస్తాం.
మేము దూకాలా?